మంచు మోహన్ బాబు కుటుంబంలో విభేదాలు రచ్చకెక్కాయి. ఒకరిపై ఒకరు ఫిర్యాదులు చేసుకునేంత వరకు పరిస్థితి వెళ్ళింది. ఏకంగా తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు తనకు న్యాయం చేయాలంటూ Manchu Manoj press statement release చేశారు ట్విట్టర్లో. 10 విషయాలను manchu manoj సవివరంగా ప్రస్తావించారు. అంతేకాదు, తన కుటుంబానికి మనోజ్ 4 ప్రశ్నలు సూటిగా సంధించారు. తన తండ్రి మోహన్ బాబు తనపై, మౌనికపై తప్పుడు ఆరోపణలు చేశారంటూ మనోజ్ పేర్కొన్నారు. సినీ నటుడు మంచు మోహన్ బాబు కుటుంబంలో గొడవలు రోజురోజుకి పెరుగుతూ ఉన్నాయి. ఈ పరిణామంతో స్పష్టమైంది. ఆదివారం ఉదయం 10 మంది గుర్తు తెలియని వ్యక్తులు తన ఇంట్లోకి వచ్చి తనపై దాడి చేశారంటూ మనోజ్ సోమవారం పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆ వెంటనే తన చిన్న కుమారుడు మనోజ్తో తనకు ప్రాణహాని ఉందంటూ మోహన్ బాబు కూడా పోలీసులను ఆశ్రయించారు. రాచకొండ సిపి సుధీర్ బాబుకు మెయిల్ ద్వారా ఫిర్యాదు చేశారు. మనోజ్ ఫిర్యాదుపై పోలీసులు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఇక జల్పల్లి మంచు టౌన్లో కుటుంబంతో కలిసి 10 ఏళ్లుగా ఉంటున్నానని, నా చిన్న కుమారుడు మనోజ్ గతంలో ఇంటి నుంచి వెళ్లిపోయాడని, 4 నెలల క్రితం తిరిగి వచ్చాడని, తన దగ్గర పనిచేస్తున్న కొంతమంది కలిసి ఆదివారం ఉదయం ఇంట్లో అలజడి క్రియేట్ చేశారని, సోమవారం ఉదయం 10:30 గంటల ప్రాంతంలో మాదాపూర్లోని తన ఆఫీస్కి 30 మంది అక్రమంగా వచ్చారని తన సిబ్బంది ఈ విషయాన్ని తనకు చెప్పారంటూ మోహన్ బాబు అన్నారు. వాళ్ళందరూ కూడా నా కొడుకు మనోజ్ అనుచరులుగా గుర్తించాం. మనోజ్ మౌనిక ఆదేశాలతోనే నా ఇంటికి ఆఫీస్కి వారు వచ్చారు. దాన్ని ఆక్రమించుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. అసాంఘిక శక్తులతో కలిసి నాపై దాడి చేయడంతో పాటు ఇంటిని శాశ్వతంగా సొంతం చేసుకోవాలని స్కెచ్ వేస్తున్నారని, నా వయసు ఇప్పుడు 78 సంవత్సరాలు. మనోజ్ మౌనిక నుంచి తనకు ప్రాణహాని ఉందని, వారి నుంచి నా ప్రాణాలు ఆస్తులు కాపాడండి, చట్టపరమైన చర్యలు తీసుకోవాలంటూ మోహన్ బాబు తన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇక సోమవారం సాయంత్రం 6 గంటల తర్వాత మనోజ్ పహాడీ షరీఫ్ పిఎస్కు వచ్చారు. ఇన్స్పెక్టర్ గురువారెడ్డిని కలిసి ఫిర్యాదు చేశారు. ఆదివారం ఉదయం 9 గంటలకు 10 మంది గుర్తు తెలియని వ్యక్తులు కర్రలు పట్టుకుని ఇంట్లోకి వచ్చారని, నన్ను నా భార్యను చంపేస్తామని బెదిరించారని, నన్ను చూసి పారిపోతున్న కొందరిని పట్టుకునేందుకు ప్రయత్నించారని, క్రమంలో తనకు గాయాలయ్యాయని చెప్పారు. ఇక దుండగుల దాడి నుంచి భార్య కూతురిని కాపాడుకుని హాస్పిటల్కి వెళ్లానన్నారు. ఇంట్లో పనిచేసే విజయరెడ్డి, కిరణ్ రెడ్డి సీసీటీవీ ఫుటేజ్లు మాయం చేశారని, వారిద్దరూ అసాంఘిక శక్తులతో కలిసి చంపాలని స్కెచ్ వేసినట్టు అనుమానంగా ఉందన్నారు. ఇంట్లోకి అక్రమంగా ప్రవేశించి తనతో పాటు భార్యా పిల్లలపై దాడి చేసిన వారిని గుర్తించి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, నాకు నా కుటుంబానికి ప్రాణహాని ఉందంటూ manchu manoj ఫిర్యాదులో పేర్కొన్నారు. అంతేకాదు, తెలంగాణ, ఏపీ ప్రభుత్వాలు తనకు న్యాయం చేయాలంటూ మనోజ్ ట్విట్టర్లో కోరారు. పారదర్శకమైన న్యాయ విచారణ జరపాలని విజ్ఞప్తి చేశారు. నాపై, నా భార్యపై నా తండ్రి మోహన్ బాబు చేసిన ఆరోపణలో అస్సలు నిజం లేదు. నన్ను పక్కదారి పట్టించేందుకు మా నాన్న ప్రతి విషయంలో విష్ణువుకు మద్దతు ఇస్తూనే ఉన్నారని, నేను ఎన్నో త్యాగాలు చేశాను. మా అన్న విష్ణు కుటుంబ ఆస్తులను దుర్వినియోగం చేశారు. వ్యక్తిగత లాభం కోసం మా ఇంటి పేరు మీద ఆధారపడ్డాడు. నేను ఇండిపెండెంట్గా ఉంటున్నానని, నేను ఎప్పుడూ ఆస్తులు అడగలేదని, వారసత్వం కోరుకోలేదన్నారు. మా నాన్న ఫిర్యాదులో నా 7 నెలల కూతురు గురించి ప్రస్తావించడం చాలా బాధాకరమంటూ ఆయన ట్విట్టర్లో పేర్కొన్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098888511.